పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభు, నీవు కలకాలము నిలిచెదవు, నీ వాక్యము ఆకాశమునకు శాశ్వతముగా నుండును. నీ విశ్వసనీయత యుగ యుగములు ఉండును. నీవు భూమిని నెలకొల్పగా అది స్థిరముగా నిలిచి ఉన్నది. నీ ఆజ్ఞ వలన ఎల్ల వస్తువులను నిలిచి ఉన్నవి. కీర్తన నూట పంతొమ్మిదవ అధ్యాయం ఎనభై తొమ్మిదవ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఈ వాక్యం మనకు దేవుని వాక్యం యొక్క శాశ్వతత్వాన్ని గుర్తు చేస్తుంది. మనిషి మాటలు మారిపోతాయి, కానీ దేవుని వాక్యము ఎప్పటికీ మారదు. అది యుగ యుగాలుగా నిలుస్తూ భూమి ఎలా స్థిరంగా నిలుచుందో అలా మన జీవితాలు కూడా స్థిరపరచగలదు. దేవుని విశ్వసనీయత ప్రతి తరంలోనూ ఒక్కటే. అది ఎన్నడూ తగ్గదు, ఎన్నడూ మారదు. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీ వాక్యం యుగ యుగాల నుండి నిలుస్తున్నదని మేము స్తుతించుచున్నాము. నీ సత్యము ఎప్పటికీ మారనిదిగా అది నా జీవితానికి ఆధారముగా ఉండనీయుము యేసయ్యా. నీ విశ్వసనీయత నాలో నిత్యమై నిలబడునుగాక. నీ వాక్యము నాలో జీవమై మార్గములో వెలుగై ఉండునుగాక. ఆమేన్. God bless you.